ఇప్పుడే ఇంకో ధ్యానంగా ఇంకా ప్రార్థనకి వెళ్ళి ఇంకా పది గంటలకు ప్రార్థనకి వెళ్ళి ఇప్పుడే వచ్చామండి. టైం వచ్చేసి రెండు మధ్యలో అవుతుంది. ఈ రోజు చికెన్ కానీ మటన్ కానీ ఏం తెచ్చుకోలేదు. ఇంకా బొంకు షాపుకు పోయి ఇంకా టిఫిన్ అమ్ముకొని నేను వచ్చేసరికి ఏమో ఇంకా పది అయింది. పది గంటల నుంచి ఇంకా చికెన్ ఏం తీసుకొస్తాలే ప్రార్థన టైం అయిందని చెప్పేసి ఇంకా ప్రార్థనకి వెళ్ళి వచ్చామాట. ఇంకా ఈరోజు ఇంకా నాన్ వెజ్ ఏం లేదు, కానీ నాన్ వెజ్ గుడ్డు రూపంలో ఉందన్నమాట. ఇంకా రాజకుమారి రాజీ నాకు ఫుల్గా ఆకలి అవుతుంది, నాకు రెండే రెండు నిమిషాల్లో త్వరగా కావాలంటే బావా నా ఛాతీది ఒకటే ఒకటి ఉంది ఫేమస్ అయిన ఎగ్ రైస్, అదేనా? ఎగ్ రైస్ చేస్తావా త్వరగా? కానీ మరి ఆకలి అవుతుంది నాకు.
సరే.
సువాసన ఏమో తెగ ఏడుతుంది ఏందో పాపం. ఏందంట వామ్మో, ఏ సొమ్ములు పోయినాయి,
నిద్రకు వచ్చింది.
నిద్రకు వచ్చిందా?
చర్చిలో పండుకోలేదు.
అసలు మాట ఏంటలేదండి, అడ్డం తిరుగుతూ ఉంది. వాళ్ళ అన్నయ్య తెగ తెగ అంతా ఉంది సాసుగాని అయితే. పాపం వాడేమో అమ్మయ్యా తన్నిన్ని అమ్మయ్యా తన్నిన్ని అంటుండు.
ఓర్మా నిద్రకు వచ్చి ఏడుతుందండి.
ఏందంట? సరే త్వరగా త్వరగా.
మేమైతే ఇంకా బావ అయితే ఫుల్ ఆగాలంటున్నారు కదా, త్వరగా అయితే ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి ఇంకా తిని ఇంకా షాప్ దగ్గరికి వెళ్తాము. మా కోసం పిల్లలు అయితే వెయిటింగ్.
అవును, వీలైతే సాయంత్రం తీసుకొస్తాను చికెను,
ఇంకా అప్పటికి చల్ల సాయంత్రం తెచ్చుకోవచ్చులే కానీ చల్లబడిద్ది కదా, ఇంకా సాయంత్రం ఇంకా అవుతుంది.
ముందే ఆకలి అవుతుంది. సరే కానీ
ఇప్పుడే అన్నం పొయ్యిని పెట్టాను. అన్నం ఉడికిన తర్వాత త్వర త్వరగా చేసేస్తే మాకు ఉన్నంతలో ఐటమ్స్ అవి ఇవి సరిగా లేవండి, ఉన్నంతలో చేసుకుంటాను సరేనా. ఫుల్ ప్రాసెస్తో ఇంకా మసాలా అన్నీ తక్కువతో నేనైతే ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను, చూసేయండి.
చూద్దాం, త్వరగా కానిస్తే ఆకలి అయింది అని ఉడుకుతా ఉందా?
సరే అన్నం ఇప్పుడేనండి పైన పెట్టాను. సువాసన నిద్రపుచ్చుతాను ఈలోపు.
సరేలే మరి. ఈ ఎండలు మాత్రం బహు తీవ్రంగా కాస్తూ ఉండేయండి,
మామూలుగా కాయట్లేదు ఇప్పుడు దాకా పిల్లలు మజ్జిగ పెట్టలేదు తాగిరండి.
వెచ్చటి వడగాలు వస్తూ ఉంది. ఇంకా ఎండలు కూడా మీరు ఎక్కడ ఎక్కడికి వెళ్ళకాకండి, జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా ఉండి ఇంక ఇంట్లోనే ఇంకా మజ్జిగ ఎక్కువ తీసుకోండి. ఎండాకాలం అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూలింగ్ వాటర్ తాగితే చాలా మంచిది.
అవును. ఇంకా ఏ ప్రార్థనకి వెళ్ళాం కదా, ఇంకా ఈరోజు పాస్టర్ వాళ్ళు మజ్జిగ బయలు తీసుకొస్తే తలా ఒకటి తాగి రాజ్కుమార్ని తాగి ఇంకా త్వరగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయాలని చెప్పేసి చూస్తున్నాం. ఇంకా చేద్దాం త్వరగా. రాజకుమారి ఇగో పిల్లలిద్దరిని అయితే నిద్రపుచ్చాను. సాస్ బాబుని ఇయ్యాలేసి చూపా, సుహాసిని ఏమో ఇంక నిద్రపోతా ఉంది. ఇంకా వాళ్ళు వేసే లోపు నువ్వు త్వరగా కానిస్తే ఎగ్ రైస్ భోజనం చేద్దాం, ఆకలి అవుతుంది.
అయింది.
ఆ లోపల ఇది అయిపోయింది.
పెరుగు పెరుగు బయట ఉంది కొద్దిగా ఇంట్లో పెరుగు.
సర్లే కానీ మరి
ఓకే అండి, ఇంకా అన్నం అయితే వండేసాను కదా, ఇంకా ఫ్రైడ్ రైస్ చేయడానికి అయితే పెద్ద బాండి అయితే పెట్టానండి. ఇంకా అన్నం ఉడికింది. ఇంక మొత్తం అయితే కట్ చేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా అలానే అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఎగ్గులు, మళ్ళీ ఇంకా చర్చి కాడ కరివేపాకు చెట్టు ఉంటే కొంచెం కరివేపాకు కోసుకొచ్చాను. ఇంకా బాండి అయితే వేడైంది కదా, ఆయిల్ పోసుకున్నా.
రాజీ నూనె వేడెక్కిందా?
నూనె అయితే బాగా వేడైంది కదండి, పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకున్నా.
కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి మొత్తం అయితే బాగా వేగిన తర్వాత టమాటాను ఇంకా అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అవి కూడా బాగా మగ్గాలండి. అవి బాగా మగ్గిన తర్వాత అయితే ఇంకా ఎగ్గు పగలగొట్టేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం. కలుపుకున్న తర్వాత అయితే పసుపు సాల్ట్ కూడా వేసుకుందాం. ఇంకా పసుపు వేసుకొని కలుపుకున్నాం కదండి, సాల్ట్ వేసుకొని ఇంకా ఎగ్గులు అయితే పగలగొట్టేసుకుందాం. టేస్ట్కి సరిపడా అయితే ఇంక సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాం. ముందు ఆయిల్లో ఎగ్ అయినా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవచ్చు. ఇంక ఇలా మొత్తం వెజిటేబుల్ మొత్తం అయితే ఫ్రై అయిన తర్వాత ఎగ్ అని పగలగొట్టుకోవచ్చు అండి. ఇంకా నేనైతే ఇంకా మొత్తం ఒక దాంట్లో వేసి కలుపుతున్నాను. ఇంకా ఫస్ట్లో అయితే అంతకుముందు వీడియోలో ఇంకా ముందు ఎగ్ అయితే ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాతే పక్కకు తీసి ఇంక వెజిటేబుల్ మొత్తం అయితే కలిపేదాన్ని. ఈరోజు అయితే కొంచెం కొత్తగా అయితే చేశాను. కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఇంకా అండి ఇంకా అవైతే కొంచెం లైట్గా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇంకా ఎగ్లు మొత్తం అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. ఇంకా అన్నం అయితే వండాను కదా, ఇంకా బాగా ఏమో అన్నం ఆరబెట్టచ్చు రాజీ అంటున్నాడు. ఇంకెందుకులే బాబా అన్నం పొడి పొడిగానే వండానని చెప్పాను. ఇంకా అన్నం మొత్తం అయితే అలా వేసుకొని కలుపుకుందాం. టైట్ ఉండలేదు ఇది. ఇంకా అన్నం మొత్తం అయితే కలుపుకుందామండి. కిందకలు అయితే ఇంకా ఎగ్గులకు పట్టే అంతవరకే కదండి సాల్ట్ వేసింది. ఇంక ఇప్పుడైతే ఇంకా రైస్కి కూడా పట్టాలని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా సాల్ట్ వేసిన తర్వాత సాల్ట్ కరిగేంత వరకు మొత్తం కలుపుకోవాలి.
రాజీ, ఎగ్ రైస్ చేయడం అయిపోయింది కదా.
అయిపోయింది.
ఇంక ఎగ్ రైస్లో సాల్ట్, ఉప్పు, అదేంటి టేస్టీ సాల్ట్, అలానే కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ ఇవన్నీ ఉంటే బాగుండేది.
ఇప్పుడు కూడా ఇంకా చాలా బాగుంది తెలుసా, బిర్యానీ తిన్నట్టుంది.
ఇంకేం లేకపోయినా సర్దుకోవాలి. చూపిస్తావా ఎగ్ రైస్ అయితే? ఓకేనండి. ఇంక రాజకుమారి ఇంకా రెండే రెండు నిమిషాల్లో ఎగ్ రైస్ అయితే చాలా బాగా చేసింది.
వేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటుంటే చాలా బాగుంటుంది.
సరే
మాకు ఇంట్లో ఉన్న ఐటమ్స్తో చేతైనట్టుగా అయితే ఇంక ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను కదండి, చాలా బాగా కుదిరింది. ఇంకా బావ అయితే టేస్ట్ ఎలాగుందని చెప్పేసి చెబుతాడు తిని.
సర్లే.